చిన్నకోడూరు మండల కేంద్రంలో ప్రజాపాలన అనేది కొనసాగుతుంది. మరి ఇక్కడ ఏర్పాట్లు ఎలా చేశారు, ప్రజల నుంచి స్పందన ఎలా ఉంది, ఏమైనా సమస్యలు తలెత్తుతున్నాయా అని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనకు గ్రామ పంచాయతీ సంబంధించిన సర్పంచ్, ఎంపీటీసీ, మరికొంతమంది సభ్యులు కూడా మనకు అందుబాటులో ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎట్లా ఉంది ప్రజాపాలన, ఎట్లా కొనసాగుతుంది?
ఈరోజు చిన్నకోడూరు గ్రామంలో గ్రామ పంచాయతీ పరిధిలో ప్రజాపాలన కార్యక్రమం ఏదైతే ప్రభుత్వం తలపెట్టిన కార్యక్రమం అభయహస్తంలో అభయహస్త గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణలో భాగంగా మరి ఈరోజు ఇక్కడ దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో దాదాపు 15-19 కౌంటర్లు ఏర్పాటు చేసి ప్రతి కౌంటర్కి కూడా ఒక 100 దరఖాస్తులు తీసుకునే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ
అంటే మీ ఊర్లో ఎప్పటి వరకు కొనసాగుతుందంటే ప్రతి ఊరికి మార్నింగ్ సెషన్ లేదా ఆఫ్టర్నూన్ సెషన్ పెట్టారు. మీ పెద్ద గ్రామం మండల కేంద్రం కాబట్టి
వాస్తవంగా షెడ్యూల్లో మాత్రం మధ్యాహ్నం నుంచి ఉంది. కాకపోతే పెద్ద గ్రామం అని చెప్పి మేమే స్పెషల్ ఆఫీసర్ని కొంచెం టైం ఎక్కువ కావాల్సింది కోరడంతో పొద్దు నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రోజు పూర్తి స్థాయిలో కౌంటర్ల ద్వారా ఈ రోజు తీసుకుంటాం. రేపు ఎల్లుండి గ్రామ పంచాయతీలో కూడా తీసుకోవడం జరుగుతుంది. ప్రజలు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీరు ఇచ్చే ప్రతి ఒక్క దరఖాస్తు కూడా మేము తీసుకొని దానికి రిసీవ్డ్ కాపీ కూడా ఇస్తారు. ప్రభుత్వం అయితే ఇది ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమం కాబట్టి పూర్తి స్థాయిగా మేము వాళ్ళకు మద్దతు ఇస్తూ వాళ్ళ అంటే మేము అక్కడ ఉండి మేము అన్ని కూడా దరఖాస్తులు తీసుకొని ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూస్తున్నాం.
ఈ దరఖాస్తు ఫారంలో అవసరమైన మేర ఉన్నాయా? అట్లాంటి ఇబ్బంది తలెత్తున్నాయి, బయట నుంచి జిరాక్స్లు తీసుకొస్తున్నారని అంటున్నారు కదా, అవి సరిపోయినాయా?
దరఖాస్తు ఫారంలో అయితే చాలా వరకు ఉన్నాయి, మాకు ఇబ్బంది ఏం లేదు, కొరత ఏం లేదు దాంట్లో. కాకపోతే ఏంటంటే దరఖాస్తు దాంట్లో ఉన్నటువంటి అంశాలపైన కొంచెం ఇబ్బంది, ప్రజలకు ఇబ్బంది కలగజేసే కొన్ని అంశాలు ఉన్నాయి దాంట్లో. ఏంటంటే చాలా వరకు కొత్త రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులలో సభ్యులు డిలీషన్స్, అడిషన్స్ ఇట్లాంటి కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి. అదేవిధంగా గతంలో ఇచ్చినటువంటి వాళ్ళు పెన్షన్స్ ఆల్రెడీ గ్రామంలో ఉన్నటువంటి అందరు కూడా పెన్షన్స్ రావడం జరుగుతుంది. వృద్ధాప్య పెన్షన్ కావచ్చు, వితంతు పెన్షన్ కావచ్చు, వికలాంగుల పెన్షన్ కావచ్చు, ఇవన్నీ పెన్షన్లు దాదాపు వస్తూ ఉన్నాయి. మళ్ళీ కూడా ఇవి దీంట్లో అప్లై చేసుకోవాలన్నా వద్దా అనే ఒక అంశం మీద కూడా చాలా వరకు ప్రజలందరూ కూడా అయోమయంలో ఉన్నారు. ఇవే కాకుండా రైతు బంధు కూడా దాదాపు రిజిస్ట్రేషన్ చేసుకున్న, ఎవరైనా కొత్త ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసుకున్నా కానీ, ధరణి పోర్టల్ ద్వారా ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసుకున్నా కానీ వెంబడే మళ్ళీ ఏఈఓ ద్వారా మరి ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళకు కాల్స్ చేసి వాళ్ళ ఆధార్ కార్డు, అకౌంట్ నెంబర్లు ఇవన్నీ తీసుకొని రైతు బంధు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. మళ్ళీ దీంట్లో అప్లై చేసుకోమని చెప్పడం ద్వారా కొంచెం వాళ్ళు ఇబ్బంది, అప్లై చేయమంటారా వద్దంటారా అని కొంత అయోమయంలో ఉన్నారు ప్రజలు.
అంటే అధికారులు ఏమంటున్నారు ఇట్లాంటి అంశాలని? కొన్ని కాంప్లికేషన్స్ మీరు అధికారుల దృష్టి తీసుకున్నారు.
అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళాం. దాంట్లో వాళ్ళు ఏమంటున్నారంటే గతంలో చేసుకున్న వాళ్ళకైతే దీంట్లో చేసుకోవాల్సిన అవసరం లేదని చెప్తా ఉన్నారు. వీళ్ళందరూ కూడా మేము కూడా వీళ్ళకి అదే తెలియజేయడం జరిగింది. దీంట్లో కొత్తగా అంటూ ఒక రెండు అంశాలు ఉన్నాయి. ఏదైతే గ్యాస్ సిలిండర్, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ 200 యూనిట్ల వరకు ఎలక్ట్రిసిటీ ఫ్రీ ఇస్తా ఉన్నారు. అవి మాత్రము ఖచ్చితంగా వాళ్ళకి ఫిల్ చేసి ఇవ్వమని చెప్పి చెప్పడం జరుగుతుంది.
రైట్, మన అంటే ప్రభుత్వం చెప్తున్న వరకు అయితే 6 తారీఖు వరకు లాస్ట్ అంటున్నారు. 6 తారీఖు వరకు అయితే ప్రజాపాలన కొనసాగుతుందని. మీ గ్రామంలో 6 తారీఖు లోపు అన్ని అప్లికేషన్ పూర్తయ్యే అవకాశం కనిపిస్తుందా? పెద్ద గ్రామ పంచాయతీ
పూర్తయ్యే అవకాశం కల్పిస్తుంది. ఎందుకంటే రేపు ఎల్లుండి కూడా గ్రామ పంచాయతీలో మా యొక్క సిబ్బంది అందరూ కూడా అవైలబుల్ ఉంటారు కాబట్టి పూర్తి స్థాయిలో దరఖాస్తులు తీసుకునే ప్రయత్నం చేస్తే తీసుకుంటాం కూడా.
ఈ స్టాంపులకు సంబంధించి కూడా కొంత సమస్య, అంటే రిసిప్ట్ ఏదైతే ఇస్తున్నారో రిసీవ్డ్ కాపీ.
రిసీవ్డ్ కాపీలో ఏంటంటే దరఖాస్తు నంబరు రాసి ఇస్తున్నాము. దరఖాస్తు నంబరు రాసినప్పుడు వాళ్ళు ఏ కౌంటర్లో ఇచ్చిందని కూడా రాసిస్తున్నాం. ఎందుకంటే స్టాంప్ అంటే కార్యదర్శికి స్టాంప్ ఉంటుంది కానీ కింది స్థాయి అధికారులకు స్టాంపులు ఉండే కాబట్టి వాళ్ళ పేరు రాసి వాళ్ళ సంతకం పెట్టి ఇవ్వడం జరుగుతూ ఉంది. అట్లా ఇబ్బంది ఏమి ఉండదు, ఎందుకంటే దరఖాస్తు నంబర్ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏ రిజిస్టర్లో వాళ్ళ నమోదై ఉన్నది అనేది కూడా తెలిసిపోతుంది.
కాదు, ఇప్పుడు ఇలా పెట్టినాయి అన్ని వస్తాయంటున్నా, వస్తాయంటురా?
రాని రాకపోని పెట్టినైతే పెట్టాలి లోకంతో మనం.
అదే లోకం ఏమనుకుంటారు మీరు?
ఏడనుకుంటారు ఇంకా వచ్చిన
అయ్యో అవ్వాలందరూ
లోకం 4000 అనుకుంటారు.
4000 అనుకుంటారు. వస్తానే వస్తానే అంటే రావు, అవి గంటనే అవుతాడు, ఎగిరితే పడకుండా అని చెప్పాడు నేను.
అంటే పెన్షన్ 4,000 వస్తుందంటే రాదంటున్నావా?
ఏమో అది చేతికొచ్చినాక లెక్క.
ఇండ్ల ముచ్చట ఏమంటారు? ఇండ్లకు పైసలు ఇస్తున్నాడు 5 లక్షలు.
ఇంట్లోకి ఇస్తారు ఇస్తారు
ఇండ్లు లేని వాళ్ళు పెట్టుకురా?
ఇస్తారు ఇంట్లో అందరూ అంటే మాకున్నది బిడ్డ, మా బిడ్డ లేదు కదా పెట్టుకుంటుంది, పెట్టలే రాలే చెప్తా
అందరు పెట్టుకుంటారా? మీకు అదే లేని వాళ్ళు పెట్టుకుంటారా? ఇప్పుడు వీళ్ళు ఏమైనా అర్థమైతలేదు, వాళ్ళు ఏమన్నా ఇప్పుడు అందరికి అర్థమవుతున్నాయి వీళ్ళు ఏం నింపాలనేది.
అన్ని నా కొడుకు రాసిచ్చిండు,
కొడుకు రాసి ఇచ్చిండా? ఎవరైనా గిట్ల ఎట్లా పెట్టి వాళ్ళు ఏమైనా తప్పులు పెట్టారు, గట్ల పెట్టారు, గిట్ల పెట్టారు అని ఎవరు ఏమంటలేదు.
ఎవ్వరు అనలే నన్ను.
అంటారు. తప్పుడు పెట్టితే పంపిస్తుర్రు, మళ్ళీ ఇంకో పాము ఇస్తుర్రు, అట్లా చేస్తుర్రు.
అట్లా ఇంకో పాము తీసుకొచ్చి నింపుతాడు.
ఇప్పుడు ఉపాధి హామీ పని ఉంది కదా, కరువు పని. కరువు పని చేసిన వాళ్ళు జాబ్ కార్డ్ నెంబర్ రాయాలి అది అంటారు మరి.
రాసినాం.
రాసిరా?
రాసినాం.
దానికి పెన్షన్ వస్తుందా?
వస్తుంది.
ఇప్పుడు అది కరువు పని కూడా రాసిర్రు. అన్ని వస్తాయట మరి అన్ని పెడితే?
ఏమో వస్తాయి అన్నది రాని అన్నది తెలియదు. వాళ్ళు అందరికి వస్తే మాకు వస్తుంది, పెట్టాలంటే పెట్టినాం.
బిడ్డ
ఊళ్ళో అంతా ఏం మాట్లాడుకుంటారు మరి?
ఊళ్ళో అంతా ఏం మాట్లాడుకుంటారు, ఏం ఇస్తారో ఏం పోతారో, అప్పుడే మంచిగా ఉంటాయి, ఇప్పుడు ఇట్లా తయారైంది, ఇవన్నీ తయారైనాయి అంటారు.
అప్పుడే మంచిగా అంటే మరి అప్పుడు కూడా తిరిగిరు కదా ఈ బీచ్ బంద్ కానీ గృహలక్ష్మి కానీ. ఇప్పుడు ఇల్లు లేని వాళ్ళు ఎవరు ఉన్నారు ఏడా అప్లై చేసిన వాళ్ళు?
మరి ఇల్లు కట్టుకున్న వాళ్ళకు మొన్న మొన్న కట్టుకున్న వాళ్ళకి ఇయ్యద్దా? మొన్న మొన్న కట్టుకున్న వాళ్ళు ఇస్తారు కావాలని ఇయ్యాలనా ఇయ్యద్దా?
లేడు కదా ఆయన.
మరి మొన్న మొన్న కట్టుకున్నావు అంటే నీకు వసతే కట్టుకున్నావు కదా, పైసలు ఉండి కట్టుకున్నావు.
పైసలు లేక ఆనాడు సుందు సుధా 5 లక్షలు లోన్ వస్తుందని చెప్పారు. ఆనాడు సందు లోన్ వస్తుంది అన్నది అప్పటి నుండి ఇప్పటి వరకు లోన్ లేదు. ఇప్పుడు సూది ఇచ్చేది నమ్మకం లేదు.
అప్పుడు 5 లక్షలకు 5 లక్షలు ఇస్తామని మళ్ళీ వెనకకి 3 లక్షలు ఇస్తామన్నారు.
3 లక్షలు లేవు, రూపాయి లేదు. అది మేము కట్టక ముందు సుధా కొన్ని రోజులు ఆపినాం లోన్ వస్తుందని
అప్పుడు మరి కేసీఆర్ ఉన్నప్పుడు రాసి అప్లికేషన్ రాసిచ్చిరా?
రాసిచ్చినాం కానీ రాలేదు, అవి రాలేదు, అవన్నీ క్యాన్సల్.
అవన్నీ క్యాన్సిల్ చేసిర్రు ఇప్పుడు. అవన్నీ కేసీఆర్ టైంలో అన్ని క్యాన్సిల్ చేసిర్రు. ఇప్పుడు వీళ్ళు 5 లక్షలు ఇస్తామని చెప్పి మళ్ళీ కొత్త అప్లికేషన్ పెడతారు.
అదే కొత్తగా అప్లికేషన్ పెడతారు. ఇవి సుధా అన్ని లింకులు పెడతారు కదా, ఎక్కువ భూమి ఉండద్దు, ఇది ఉండద్దు, అది ఉండద్దు అని.
మరి మరి కొత్త సర్కార్ వచ్చేదాకా ఆగుతాను ఏమనిపించలే? ఇల్లు కట్టేసినావు మొత్తం, 4 రోజులు ఆగుతూ వస్తాయని ఏమనుకోలే.
4 రోజులు కాదు, 4 ఏళ్ళు కట్టి.
4 వేలు చూసి చూసి ఆయన కట్టేసినావు ఇక.
మరి.
ఆ, ఆ,
అదే మాకే సార్, మాకే సార్, మేము 10 మందిని అన్నాం, మేము 10 మందిని అన్నాం, మాకే సహాయాన వచ్చి.
ఎవరు?
ఇక ఒకరిద్దరు ఉన్న వాళ్ళకి ఇస్తారా లోకం?
ఏం మరి నీ పింఛన్ పైసలు ఎడబెట్టి నువ్వు
మేము కొనుక్కున్నాం ఇల్లు.
ఇల్లు కొనుక్కున్నావా?
మా కానీ మాకెవ్వడు ఇయ్యలే.
నీకు ఎవరు ఇస్తారు మరి? ఎవరు ఇస్తారు?
నడివాడే గుంజుకుంటాడు.
నడుమలు బాగా మోపారు.
మంచిగా సుఖంగా తినుకుంటా లప్ప లప్ప మింగుకుంటా చేరుతారు. మాకేడుతారయ్యా?
ఆ.
ఇగో గరీబులకు ఎవడు ఇయ్యడు.
ఆ. ఆ.
ప్రజలకు రానిత్తలేరు, వాళ్ళ వాళ్ళ మధ్యలో తింటుండ్రు మంచిగా.
ఆ. ఎవరు మధ్యలో అంటే ఎవరున్నారు మరి? ఎవరు తింటారు?
ఎవరు ఊళ్ళో ఇది మండలం కాబట్టి ఇది ఏం రాదు.
ఆ. ఆ.
ఆ చిన్న చిన్న పల్లెటూళ్ళలో అన్ని వస్తాయి, అన్ని ఇస్తారు.
ఆ.
మాకు ఈ పెద్ద ఊళ్ళలో అసలే రావు.
ఉమ్.